ఇవాళ నా ఫస్ట్ డే గాంధీ భవన్లో చాలా సంతోషంగా ఉంది. ఈ పార్లమెంట్ కోసం అప్లికేషన్ ఇవ్వటానికి మేమందరు khammam నుంచి వచ్చాము. ఇంకా మొట్టమొదట మన తెలంగాణలో ఉన్న మన రాష్ట్ర నాయకులందరూ, మన సీఎం గారు, మన డిప్యూటీ సీఎం గారు వాళ్ళందరూ కోరుకున్నారు సోనియా గాంధీ గారికి లేకపోతే ప్రియాంక గాంధీ గారు మా khammam జిల్లా నుంచి వాళ్ళు పోటీ చేయాలని. మా అందరి కోరిక కూడా అదే ఉంది. వాళ్ళు వాళ్ళు వచ్చి khammam జిల్లాలో వచ్చి పోటీ చేస్తే మేము ఇవాళ నుంచే ఈ పని కూడా స్టార్ట్ చేసేసాము వాళ్ళ కోసము. వాళ్ళు ఇక్కడ khammam జిల్లాని పోటీ చేసే వాళ్ళకి మేము భారీ మెజారిటీతోని గెలిపించి పార్లమెంట్కి పంపిస్తాము. మా ఉద్దేశం ఒకటే ఉంది, అక్కడ రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి చేయాలని. కాబట్టి అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే దాన్ని మేము కట్టుబడి ఉంటాము. వాళ్ళు సోనియా గాంధీ గారు చేయమంటే వాళ్ళ కోసం మేము పనిచేసి వాళ్ళని గెలిపిస్తాము. తర్వాత వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి మేము కట్టుబడి ఉంటాము. అంటే నాకైతే ముందు ఇష్టం లేకుండే, కానీ ప్రజలు, నా khammam ప్రజలు దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాలు నేను వాళ్ళతో పాటు ఉన్నాను, ఒక ఫ్యామిలీ లాగా ఉన్నాము. కాబట్టి మీరు ఖచ్చితంగా చేయాలి కోరుకున్నారు. ఇద్దరు కలిసి చేస్తే ప్రజలకి మేము అందుబాటులో ఉంటాము. అట్ the same time వాళ్ళకి మేము ఇంకా ఎక్కువ పని చేయడానికి మాకు అవకాశం ఉంటుంది.